జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఇరవై ఐదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు జగల్లక్ష్మీ. జగల్లక్ష్మి, జగత్ ప్లస్ లక్ష్మి. ఓం జగల్లక్ష్మ్యై నమః. ఈ జగత్తు మొత్తానికి కూడా ప్రాణాధారమై అష్ట ఐశ్వర్యాలను కూడా ఇచ్చేటటువంటి మా తల్లి పరదేవత అని అర్థం. ఇంకా లక్ష్మి అనేటటువంటి పరదేవత అనే ఒక మొగ్గ వికసించి జగత్తు అనేటటువంటి పుష్పముగా మారిందనమాట. జగత్ పుష్పం అన్నమాట. ఈ జగత్ పుష్పమునకు మూలభూతమైనటువంటి మొగ్గ మొగ్గని ముకుళము అని అంటారు. అదే లక్ష్మి. జగ అనేది పదాన్ని కనుక మనం తిరగరాస్తే గజ. కాబట్టి జగల్లక్ష్మి అంటే గజలక్ష్మి అని కూడా అర్థం అనమాట. అంటే తెలుసు మనకి, అమ్మవారు అన్నంగానే పక్కన రెండు ఏనుగులతోటి, ఏనుగుల తొండముల చేత అభిషేకింపబడేటటువంటి ఒక అమ్మవారి చిత్రం జ్ఞాపకం వస్తుంది. అదొక అర్థం. ఇంకొకటి జా అంటే జన్మ, గా అంటే లయము. జగత్ అంటే జన్మ, సృష్టి, స్థితి, ప్రళయము, మూడింటిని కూడా సృష్టి స్థితి ప్రళయములు మూడు కలిగినటువంటి తల్లి జగల్లక్ష్మి అని అర్థం అనమాట. సో ఇటువంటి ఒక జగల్లక్ష్మి యొక్క అమ్మవారిని, ఆ స్వరూపాన్ని ఆయా రూపాలతోటి మనం భావన చేస్తూ స్మరిద్దాం. నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. ఓం జగల్లక్ష్మ్యై నమః. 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 జై శ్రీకృష్ణ.
కృష్ణ. ఇక్కడ న్యూ హ్యాంప్షైర్లో ఉన్నాను. అంటే మనం మన ప్రకృతిలో ఎంత అందముందో, భగవంతుడి యొక్క సృష్టి ఎన్నెన్ని రంగుల కుంచెలతోటి ఈ పెయింటింగ్ చేశాడో. ఇక్కడంతా కూడా చలికాలం వచ్చేస్తుండేసరికి మొత్తం అంతా ఫాల్ అయిపోయి ఇక్కడ ఎండిపోయినటువంటి ఆకులంతా ఇట్లా డ్రై లీవ్స్ అంతా కూడా ఇక్కడ రెడ్ కలర్లో, బ్రౌన్ కలర్లో, వుడ్ కలర్లో ఇట్లా ఉంది. సో ఇదంతా కూడా అందమైన బ్యూటిఫుల్ వ్యాలీస్ అన్నమాట.
సో ఇక్కడ రాత్రిపూట అయితే బేర్స్, అలాగే డీర్స్, అలాగే కింద క్యాట్ ఇక్కడ కూడా వచ్చేసింది చూసారా, నా దగ్గరకు వచ్చేసింది క్యాట్, రైట్? సో ఇది అది దానికి ఇష్టం అనమాట అట్లాగా. సో ఇట్లా ప్రకృతితోటి మొక్కలు, ఆకులు, animals, okay, so nature, falling leaves, ఇవంతా కూడా ఏంటంటే భగవంతుడి యొక్క సృష్టి. భగవంతుడి నామం ఏంటి? విశ్వం విష్ణుర్ వషట్కారః భూత భవ్య భవత్ ప్రభుః. The first నామం ఆఫ్ విష్ణు is Vishwam. So ఈ ఏ ప్రపంచం ఏదైతే ఉందో అదే పరమాత్మ స్వరూపం. అలాగే అమ్మవారి నామాల్లో కూడా ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదం. ప్రకృతి means nature is goddess. So ఇలాగా ఎక్కడైతే చూస్తున్నామో మనం ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క క్రియేషన్గా everything we have to enjoy and we should not spoil. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద forest, we cannot find single plastic covers or plastic bottles or trash anything. So ఇంత ఎ- ఎప్పుడైతే ఇలా ఉంటుందో దాన్ని మనం పూర్తిగా యాజ్ it ఈజ్గా మనం ఎంజాయ్ చేయగలుగుతాం. ఇలా మనం కూడా పెట్టుకుందాము. ఆ, ఎందుకంటే ఉన్నటువంటి చిన్న జీవితంలో శుభ్రతని, క్లీనింగ్లెస్ని, ఆ క్లీన్లెస్ని మనము ఆ, ఇది చేయాలన్నమాట, ఎంజాయ్ చేయాలన్నమాట. అది నేను చెప్పాలనుకుంటున్నాను. జై శ్రీకృష్ణ.